బీఆర్ఎస్ నాయకుడు పట్నం నరేందర్ రెడ్డి ఇటీవల కొడంగల్లో సమావేశం నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంపై ఉన్న వాస్తవాలను వెల్లడించారు. దీనిపై స్థానిక కాంగ్రెస్ నాయకులు నరేందర్ రెడ్డిపై చేసిన విమర్శలను కోట్ల మహిపాల్ ముదిరాజ్ తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ నాయకులకు దమ్ముంటే వెంటనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పునఃప్రారంభించి కొడంగల్ ప్రాంతంలోని 1,50,000 ఎకరాలకు నీరందించాలని సవాల్ విసిరారు. లేకపోతే తమకు చేతకాదని అంగీకరించాలని డిమాండ్ చేశారు.
నియోజకవర్గ ప్రజలకు, మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న ఏదైతే ప్రెస్ మీట్ మా నాయకుడు పట్నం నరేందర్ రెడ్డి గారు రైతుల గురించి 6 గ్యారెంటీల గురించి ప్రశ్నిస్తే కొంతమంది కాంగ్రెస్ సన్నాసులు, చిల్లర నాయకులు, వార్డు మెంబర్ గెలవని వ్యక్తులు కూడా మా నరేందర్ అన్న మీద గిట నోరు వారేసుకుంటున్నారు. ఖబర్దార్ రెడ్డి సీన్ గారు, రెడ్డి సీను నీకు సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, తిరుపతి రెడ్డి కావచ్చు, నీకు ఏదో వార్డు మెంబరు, చైర్మన్, కార్పొరేషన్ ఇస్తారనుకున్నారు. కానీ కాంగ్రెస్ డస్ట్బిన్లకు, టిష్యూ పేపర్లకు వాడుకొని చెత్తకుండలో వాడేస్తారు. నువ్వెంత మురిగినా ఎంత అరిసినా నీకేం పోస్ట్ రాదు, అది గమనించుకో రెడ్డి సీను. మరి మా నరేందర్ రెడ్డి రైతు రుణమాఫీ వచ్చిండు. రెడ్డి సీను దమ్ముంటారా గోకపసలాదు కోదాం, గోకపసలాలో ఎంతమందికి రుణమాఫీ అయిందో రా, రేపు రా. రైతులు నిన్ను ఎంబడివాడి కొడతారు, తస్మాత్ జాగ్రత్త రెడ్డి సీను. ఇంకోసారి మా నాయకుడు పట్నం నరేందర్ రెడ్డి గారు గెలిచినా ఓడినా కొడంగల్ ప్రజల వైపే ఉన్నారు, ప్రజల కోసమే పనిచేస్తున్నాడు. మీ నాయకులకు ఇక్కడ ఓట్లేసి గెలిస్తే ఢిల్లీ చక్కర్లు కొట్టడం కాదు, 50 సార్లు 52 సార్లు ఢిల్లీకి పోయిండు. ఏమిటి పోయిండా? లోకల్ బాడీ ఎలక్షన్లు లేవు, సర్పంచులు లేవు, ఎంపీటీసీలు లేవు. ఈ నెల 30 అని కోర్టు స్టే ఇచ్చింది, 20 తారీఖు వేస్తాన్నాడు, బీసీ రిజర్వేషన్ అన్నాడు. ఏడుంది మీది? అన్ని జూట మాటలు చెప్పి కొడంగల్ ప్రజలు ఓట్లేసుకొని గెలిచి సీఎంఐ గట్టెక్కి మీ అన్న తిరుపతి రెడ్డి కావచ్చు, నీవు కావచ్చు, అందరూ గట్టెక్కి మీ కార్యకర్తలను కూడా కలవనికిస్తే లైన్లో నిలబెట్టి కల్పిస్తారంట. ఇదే మరి కొడంగల్ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు మీరు వ్యవహరిస్తున్నారు. కానీ 2000